నా పేరు జన్ను సాంబయ్య. నేను రాష్ట్ర అధ్యక్షుడిని. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా బొజ్జ తారకం పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఎన్నుకున్నాను. నన్ను ఎన్నుకున్నారు ప్రజలందరూ కూడా. ఈరోజు తెలంగాణ సమాజానికి, తెలంగాణ బహుజన వర్గాలకు, తెలంగాణ యువతకు, తెలంగాణ మహిళలకు, తెలంగాణ విద్యార్థులకు నేను ఒక్కడే విన్నపం చేస్తున్నా. అజా, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టి స్థాపించిన పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ లక్ష్యం కోసం పనిచేసే పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించిన రాజ్యాంగ ఫలాలు ప్రజలకు అందించే పార్టీగా ఈరోజు ప్రజల మధ్యలో స్థిరస్థాయిగా పనిచేయాలని చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే గత 25 సంవత్సరాల కిందట మరి ప్రముఖ హక్కుల నేత బొజ్జ తారక నేతృత్వంలో, బొజ్జ తారక నాయకత్వంలో ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి పునర్నిర్మాణం చేసి జిల్లా మండల కమిటీలు వేసి కూడా మరి ప్రజా సమస్యల మీద ఒక దీర్ఘకాలిక ప్రజా ఉద్యమాలు నిర్మించిన చరిత్ర ఉన్న పార్టీ ఇది. మరి బొజ్జ తారక గారు హక్కుల నేత, ప్రజల వ్యక్తి, ప్రజల మనిషి, ప్రజల న్యాయవాదిగా, ప్రజల నేతగా, ప్రజల ఉద్యమ నాయకుడిగా మరి పేరు సంపాదించుకున్న ఒక గొప్ప నాయకుడు. ఈ నాయకత్వంలో ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలో మొదలుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఒక రిపబ్లిక్ పార్టీ పునర్నిర్మాణం చేసుకుంటూ ముఖ్యంగా బహుజనవాదం, మేధావులు ఈరోజు సమాజానికి సేవ చేయాలి, సమాజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ భావాలను అందించాలి, ప్రజలందరి సమాన మార్గంలో నడిపించాలని ఒక లక్ష్యం, ఒక ఆశయం ఉన్న ప్రతి ఒక్కరు కూడా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా బొజ్జ తారక పార్టీలోకి వచ్చి ఈ యొక్క పార్టీ యొక్క సిద్ధాంతాలను, పార్టీ యొక్క ఆశయాలను ప్రజల్లోకి గ్రామ స్థాయికి తీసుకువెళ్ళడానికి విధంగా ముందుకు రావాలని చెప్పి వీళ్ళని ప్రతి ఒక్కరిని నా పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నా పేరు శ్రీరాముల పైడి, విలేజ్ వెల్లంపల్లి, పర్కల్ మండల్, వరంగల్, హన్మకొండ జిల్లా. ఈరోజు RPI, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా నా మీద ఒక ఉమ్మడి జిల్లా బాధ్యతలను ఈరోజు పెట్టడం జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులుగా నన్ను నియమించినందుకు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మరి రాష్ట్ర నాయకత్వానికి, అధ్యక్షుల గారికి, జన్ను సాంబన్న గారికి, మరి అంకేశ్వరం రమేష్ అన్న గారికి, మరి రాష్ట్రంలో ఉన్న ముఖ్య నాయకులందరికీ ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షునిగా నియమించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి నా మీద ఒక పెద్ద బాధ్యతను పెట్టడం జరిగింది. మరి ఉమ్మడి జిల్లాలో నేను కూడా వాళ్ళు ఇచ్చిన బాధ్యతను మరి ప్రతి జిల్లాలో మండల కమిటీలను, జిల్లా కమిటీలను, అన్ని కమిటీలను మరి వేసుకోవాలనే ఆలోచనతోనే మేము కూడా ముందుకు ఒక కార్యాచరణను మేము మరి ప్రారంభిస్తాం. దాన్ని రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మేము ఏ విధంగా పార్టీని ముందు తీసుకుపోవాలన్నదే మా యొక్క లక్ష్యం. దాని మీద కూడా నేను నిరంతరం పనిచేసి మరి ప్రజల్లోకి ఈ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే ఏంటిది అన్నది ప్రజల్లోకి తీసుకుపోయి అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన పార్టీ ఇది. పేద ప్రజలకు అందుబాటులో ఉండాలి. రాజకీయంగా కూడా ఎస్సీ, బీసీ, మైనార్టీ మరి అందరికీ మనకు ఓటు హక్కు ఏ విధంగా కల్పించిండో రాజకీయంగా కూడా మనకు ఈ విధంగా మరి ఒక పార్టీ అనేది ఉండాలనే ఆలోచనతోని మరి బహుజనులంతా ఒక రాజకీయంగా ఎదగాలంటే ఈ పార్టీ పెట్టి ఈరోజు మన బహుజనుల ముందుకు తీసుకుపోది. మరి అనేకమైన మన అంశాల మీద మన పార్టీని మరి ప్రభుత్వాలకు విన్నవించవలసిన అవసరం ఉంది. మరి.